శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాసు విజయం, అధ్యాయం 38. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అమాయకుడైన అజ్ఞాన్ గురుభక్తి. శ్రీ నిత్యానందుల వారు కథా ప్రారంభంలోనే, విద్యాసాగర, నీ జన్మస్థాన మహిమను శ్రీ సమర్థుల వారు తెలియజేయబోవుచున్నారు. మానసికంగా నీకును నాకును ఈరోజు కాశీక్షేత్ర దర్శనం కలుగబోవుచున్నది అని చేతులు జోడించి కాశీక్షేత్ర అధిదేవతలందరినీ ఒక్కసారి స్మరించుకొని కథను ప్రారంభించుకుందుము అని ఒక్కసారి కన్నులు మూసి ప్రార్థించి ఇట్లు చెప్పసాగారు. కొండలలోనూ కోనలలోనూ తిరుగుచు ధర్మ ప్రబోధమునకై అప్పుడప్పుడు జనావాసములలో తిరుగుచుండే శ్రీ సమర్థుల వారు శివాజీ కోరికపై సజ్జనగడ కోటలో కొంతకాలం ఉన్నారు. ఆ సమయంలో మఠంలో నిత్యము ఉదయం సాయంత్రం పూజలు, భజనలు, సద్గోష్ఠి జరుగుచుండేవి. ఒకరోజు సంకీర్తనానంతరం సద్గోష్ఠి జరుపుచుండగా సందర్భానుసారంగా పురాణేతిహాసములలోని మధురఘట్టములను వివరించుచున్న సందర్భముగా గంగానది మహాత్యం, కాశీక్షేత్ర ఔన్నత్యం ఈ విధంగా బోధించిరి. కాశీక్షేత్రమును గురించి ఎందరో ఎన్నో పురాణములలో వర్ణించియున్నారు. సూతమహర్షి శౌనకాదులకు ఇట్లు తెలిపెను. కాశీక్షేత్రము శివునికి అత్యంత ప్రీతికరమైనది. అచ్చట పరమపావని అయిన గంగానది ప్రవహించుచున్నది. భగీరథుడు సూర్యవంశపు రాజు. ఘోర తపస్సు చేసి ఆకాశగంగను ప్రసన్నం గావించుకుని పాతాళములోనున్న తన తాత ముత్తాతలకు సద్గతి కలిగించుటకై ఆమెను భూమిపైకి రావలెనని కోరెను. అప్పటికే సగరకుమారులందరూ పాతాళము కపిల మహర్షి ఆశ్రమమునందు భస్మరాసులై ఉండిరి. ఆ భస్మరాసులపై ఆకాశగంగాజలమును ప్రవహింపజేసిన గాని వారికి సద్గతులు కలగవని వశిష్ఠుల వారు తెలుపగా భగీరథుడు తపమునరించి తినని గంగామాతను ప్రార్థించెను. గంగామాత ఆకాశం నుండి, నేను భూమిపైకి దుమికినచో భూమి నా ప్రచండ వేగమును తట్టుకొనలేదు. దీనివలన సృష్టిలోని జీవులన్నింటికీ అపకారం జరుగును. కావున నన్ను ఆపగల సమర్థుని కొరకు ప్రార్థించమనగా భగీరథుడు బ్రహ్మను ప్రార్థించెను. బ్రహ్మదేవుడు శివుడే దానికి సమర్థుడు, కావున శివుని వేడుకొనమని ఉపాయం చెప్పెను. భగీరథుడంతా శివుని ప్రార్థించెను. ఆయన అందులకు అంగీకరించెను. తదుపరి భగీరథుడు గంగామాతను ప్రార్థించెను. గంగామాత చండ ప్రచండ వేగంతో భూమిపైకి వచ్చుచుండగా లోక కళ్యాణకారకుడైన శివుడు తన జటాజూటమును భూమి అంతటను పరచి గంగామాతను తన జటాజూటములో బంధించి వేచెను. అప్పుడు తన పితృదేవతలకు సద్గతి కల్పింప గంగను ప్రసాదించమని శివుని వేడగా తన జటనొక్కదానిని పెరికి అతనికిచ్చి, నీ వెంట గంగ ఎచ్చటికైనా రాగలదు పొమ్మని అనుగ్రహించెను. ఆ భగీరథుని వెంట గంగామాత సాగరము ప్రవేశించి పాతాళములోనున్న అతని పితృదేవతల భస్మరాశులపై ప్రవహించి వారికి సద్గతులు కలిగించెను. అందువలన గంగ త్రిశక్తి స్వరూపముగా కీర్తించబడింది.
నారాయణ పాదములో జననం, బ్రహ్మదేవుని సంకల్పంలో శివుని శిరస్సును అలంకరించడం కలిసి త్రిమూర్తుల కలయికలో గంగ త్రిశక్తి స్వరూపమైనది. అంతేకాదు, త్రిపదగామిని అని కూడా అంటారు. అందుచేతనే మనవారెవ్వరైనా చనిపోయినా వారికి దహనక్రియ జరిపించి వారి అస్థికలను గంగలో కలుపుదురు. గంగానదీ తీరములో అనేక దివ్యక్షేత్రములు కలవు. అందు తీర్థరాజమైన కాశీక్షేత్రం మహామహిమాన్వితమై విరాజిల్లుచున్నది. క్షేత్రాధి దైవము విశ్వనాథుడు ద్వాదశ జ్యోతిర్లింగములలో ముఖ్యమైనది. అష్టాదశ శక్తిపీఠములలో ఒకటైన మాతా విశాలాక్షి ఇచ్చట కొలువైయున్నది. క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు నెలకొని ఉన్నాడు. ఆ క్షేత్ర దర్శనం ఎంతో పుణ్యవంతులకు మాత్రమే లభించును. ఒకవేళ పాపాత్ములైనను కాశీక్షేత్రం దర్శించినచో పుణ్యవంతులగుదురు. గంగానదిలో స్నానము చేత పాప నిర్మూలనము కాగలదు. క్షేత్రపాలకుడైన కాలభైరవుని దర్శనం బహుపుణ్యప్రదం. కాలభైరవ స్వామి తన చేతనున్న నెమలి ఈకల చీపురుతో భక్తుల పాపకర్మలన్నీయూ ఊడ్చివేయును. కర్మలు తొలగుట చేత ప్రతి వారికి కాలము అనుకూలించి సుఖశాంతులు కలుగును. కాలభైరవ స్వామి అనగా కాలస్వరూపమే. కాలమునకు ఆద్యంతములు లేవని, కాలమే సృష్టి స్థితి లయలకు మూలమని మహర్షులు తపస్సుతో తెలుసుకున్నారు. ఎంతటి వారైనను కాలమునకు వసులేనని తెలియవలెను. అందుచేత జన్మలో ఒక్క పర్యాయమైనను కాశీక్షేత్ర దర్శనం చేయవలెనని పెద్దలు చెప్పెదరు. అంతేగాక వానప్రస్థులు కాశీక్షేత్రమును దర్శించి అచ్చటనే తమ శేష జీవితమును గడిపి శ్రీ విశ్వేశ్వరుని సన్నిధిలోనే మరణించవలెనని కోరుకుందురు. ఏలననగా కాశీక్షేత్రమున మరణించే వారికి పరమశివుడు మరణ సమయంలో తారక మంత్రోపదేశం గావించునని పురాణములలో చెప్పబడింది. ఇంకను సాధువులు, సంతులు, సన్యాసులు కాశీక్షేత్రమునందు చిరకాలము నివసించి జప తప అనుష్ఠానములను ఆచరించెదరు. కాశీయందు చేయబడిన సత్కార్యములకు కోటి రెట్లు ఫలితమని చెప్పబడింది. అచ్చట మరణించిన పుణ్యాత్ముడేగాక పాపాత్ముడైనను జంతువులైనను శివునిలో ఐక్యమగును. వారికి పునర్జన్మలుండవని పురాణములందు చెప్పబడి ఉన్నదని సూతమహాముని తెలిపినారు అని ఆ క్షేత్ర మహిమను వివరించిరి. నాయనలారా, ఆ క్షేత్రమునందు అన్నపూర్ణామాత నెలకొని ఉన్నందున యాత్రికులకు అన్నమునకు కొరత లేదు. అనేక మంది శ్రీమంతులు మరియు మహారాజులు కాశీలో అన్నదానము కోటి రెట్లు ఫలమిచ్చునని నిత్యాన్నదాన సత్రములెన్నో కట్టించి ఉన్నారు. అందుచేత ప్రయత్నపూర్వకంగా కాశీయాత్ర నాలుగు ఆశ్రమముల వారు చేయవలెనని శ్రీ సమర్థులు సుదీర్ఘముగా వర్ణించి తెలిపిరి. అందరూ కాశీక్షేత్రము, గంగానది స్నాన విశేషములను ఆలకించి సంతోషంతో మనసులు శరీరాలు పులకించగా గురుదేవులకు హారతినిచ్చి నమస్కరించుకొని బయటికి వచ్చినారు. ఆ శిష్యులలో ఒకరు, మన గురుదేవులు సూచించిన ప్రకారం మనము కాశీక్షేత్ర యాత్ర చేయాలని చెప్పినట్లు అనిపిస్తున్నది. ఎంతో పుణ్యవంతులకు గాని ఆ క్షేత్ర సందర్శనం లభించదన్నారు. శ్రీ సమర్థుల కృప కలిగిన మనము పుణ్యవంతుల మగుదుము అనగా మరి ఒక శిష్యుడు గురుదేవులను అనుమతి కోరి కాశీయాత్ర చేయుదుము అనెను. మరి ఒక శిష్యుడు మన గురుదేవులను కూడా మనతో రమ్మని ప్రార్థించినచో వారు ఆ యాత్ర చేసిన వారు కావున మనకు మార్గక్లేశము కూడా ఉండదు అని సూచించెను.
ఈ ఆలోచన అందరికీ సమ్మతమైనది. అందరూ కలిసికట్టుగా గురుదేవుల సన్నిధికి పోయి నమస్కరించి, స్వామి మాదొక విన్నపము అనగానే శ్రీ సమర్థులు ఏమి కావలైనో తెలుపుమనిరి. మీ ప్రవచనము శ్రవణం చేసిన మాకందరికీ కాశీక్షేత్ర యాత్ర చేయాలని కుతూహలము కలిగింది. తమరు అనుమతిస్తే అనుచుండగానే శ్రీ సమర్థులు దానికేమున్నది, దివ్యంగా పోయి దర్శించిరండు అనిరి. వారు, గురుదేవా, తమరు కూడా మాతో ఉండి యాత్ర చేయించిన మాకు మార్గదర్శనమగునని మా సంకల్పం. మీ బిడ్డల కోరిక మీరుగాక ఎవరు తీర్చగలరు అని సవినయంగా విన్నవించారు. శ్రీ సమర్థులు, అదెట్లు పొసగును? నేను గడను వదిలి వచ్చినచో శ్రీరామాదులకు నిత్యసేవలు కుంటుపడును. అందులకు మీలో ఎవరైనను ఇచ్చట ఉండి నిత్య నైవేద్యముల సేవల బాధ్యతను వహించుటకు ఇష్టపడినచో తెలుపుడు. నేను మీతో కాశీకి రాగలను. ఎవరు ఇచ్చట ఉండవలెననున్నది బలవంతంగా సూచించును. మీరే నిర్ణయించుకుని నాకు తెలుపమని పంపివేసిరి. వారిలో వారు మదనపడి చర్చించుకున్నారు. ఎవ్వరూ ఆశ్రమంలో ఉండుటకు ఇష్టపడలేదు. కళ్యాణ్ గాని ఉద్ధవుడు గాని ఇచ్చట ఉంటే ఎంత బాగుండేదనిపించింది. ఎందుకంటే వారికి గురుసేవయే పరమార్థం. ఇప్పుడేమిటి కర్తవ్యమని తర్జన భర్జన పడసాగినారు. అంతలో ఆపద్బాంధవుడిలాగా క్రొత్తగా వచ్చి చేరిన అజ్ఞాన్ గుర్తుకు వచ్చాడు. వెంటనే అతన్ని ఏర్పాటు చేద్దామా అని ఒకరు సూచన చేశారు. వాడు వట్టి వెర్రుబాగులవాడు, గురువాజ్ఞని చెప్పామంటే ఏదైనా చేయడానికి సిద్ధమేనంటాడు అని ఆలోచించారు. సమర్థుల వారు అతనిని అజ్ఞానని పిలుస్తారు. ఒకసారి ఛత్రపతి శివాజీ మహారాజు వారు సజ్జనగడలో సమర్థుల వారి దగ్గర ఉన్నారు. అజ్ఞాన్ తనకు పురమాయించిన కార్యాన్ని చేసుకుంటూ వారి దగ్గర నుండి వెళ్ళిన రాజుగారిని గురువుగారిని కూడా గుర్తించలేదు. శ్రీ సమర్థులప్పుడు శివాజీతో, వీడిని చూచావా? దృఢమైన శరీరం ఉన్నా బుర్రలో ఏ ఆలోచనలు లేవు. ఒట్టి అమాయకుడు. ఈ ప్రపంచమేమిటో మానవుని నైజమేమిటో తెలియనివాడు. ఎంతసేపు నా దగ్గరే ఉండాలని, నేను ఆదేశించిన కార్యాలు చేయాలని తపన పడతాడు. అందుకే నేను వీడిని అజ్ఞానని ముద్దుగా పిలుస్తున్నాను. ఏ మాత్రం రోషం పౌరుషం లేవు. ఎవరేమి చెప్పినా చేస్తాడు అని చెప్పారు. ఎప్పుడో జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎవరిని ఇచ్చట ఉంచాలని చర్చించుకుంటున్న శిష్యులలో ఒకడు పై విషయాన్ని జ్ఞప్తికి తెచ్చాడు. అందరూ అవునవును అనుకుంటూ అజ్ఞాన్ దగ్గరికి వెళ్ళారు. వారందరూ తన దగ్గరకు అంత వేగంగా రావడం చూచి అతను చేస్తున్న పనిని ఆపి వారి వంక చూచాడు. ఒరే అజ్ఞాన్, సమర్థుల వారితో కలిసి మేమందరము కాశీయాత్ర పోవుచున్నాము. నిన్ను మాత్రం గురువుగారు ఇచ్చటనే ఉండి ఈ ఆశ్రమ బాధ్యతలన్నీ నిర్వర్తించమన్నారు అని వారు పలకగానే, ఆహా, ఏమి నా భాగ్యము, గురుదేవులకు నాకు కూడా ఒక బాధ్యత అప్పగించాలనిపించింది. చాలా సంతోషం. గురువాజ్ఞ నిర్వర్తించడం కన్నా గొప్పదేమీ లేదు. నాకు అదే కాశీయాత్ర. మీరు హాయిగా వెళ్ళిరండి అన్నాడు వాడు. అందరూ తమ యాత్రకు ఆటంకం తీరిపోయిందని సంతోషంగా వెళ్ళి సమర్థుల వారితో, గురుదేవా, అజ్ఞాని ఇక్కడ ఉండి అన్ని కార్యాలు చేయడానికి సిద్ధపడ్డాడు అని చెప్పారు. సమర్థుల వారు నవ్వుతూ, వాడు సిద్ధపడ్డాడా, మీరు సిద్ధపరిచారా అన్నారు. అందరూ కంగారు పడుతూ, లేదు గురుదేవా, అతనే ఇష్టపడి ఇక్కడే ఉంటానన్నాడు అన్నారు.
చాలా సంతోషం, ఇంకే అందరూ తయారు కండి. ఇక్కడి నుంచి కాశీకి పోవడానికి 2 మాసాలు పడుతుంది, తిరిగి రావడానికి అంతే సమయం పడుతుంది. దానికై కావలసిన వస్తు సామగ్రిని సమకూర్చుకోండి అని వారందరినీ పంపించి సమర్థుల వారు తిన్నగా అజ్ఞాన్ వద్దకు వెళ్ళారు. ఏదో పనిలో నిమగ్నమై ఉన్న అజ్ఞాన్కు గురువుగారి రాక తెలియలేదు. నీకు కాశీ రావాలని లేదట్రా అన్నారు సమర్థులు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూచాడు అజ్ఞాన్. దగ్గరగా గురువుగారు గభాలన వారి పాదములపై పడి గట్టిగా పట్టుకున్నాడు. మంచి అవకాశం దొరికింది వాడికి. గురుదేవా, ఇంతకంటే నాకు కాశీ, బదరీ, గంగా స్నానాలు కావాలా? ఈ భాగ్యం చాలు తండ్రి, ఆజ్ఞాపించండి అని చేతులు జోడించాడు. స్వామివారు వానికి కోటలో ఉండవలసిన తీరు, రామాదుల సేవలు, ఉపచారాలు, నైవేద్యం సమర్పించే పద్ధతి, హారతులు ఏ విధంగా చేయాలో వివరంగా చెప్పి, నాయనా, మేము రావడానికి 5-6 నెలలు పట్టవచ్చు, జాగ్రత్తగా ఉండు అన్నారు. అలాగే స్వామి అన్నాడు అజ్ఞాన్. మరుసటి రోజున స్వామి తన శిష్యులతో కలిసి అజ్ఞాన్ను ఆశీర్వదించి కాశీయాత్రకు వెళ్ళిపోయారు. కోట ఎత్తైన ప్రదేశంలో కొండల మీద ఉండేది. నిర్జన ప్రదేశం. ఎవరో భక్తులు వచ్చినప్పుడు, శివాజీ మహారాజు వారు వచ్చినప్పుడు మాత్రం జనసముద్రంతో ఉండేది. అజ్ఞాన్ గురువుగారు చెప్పిన విధంగా కాలకృత్యములు తీర్చుకుని రామాదులకు అభిషేకము చేసి వస్త్రాలంకరణ చేసి పుష్పాలతో అర్చించి భిక్షాటనకు వెళ్ళేవాడు. భిక్ష తీసుకుని వచ్చి వంట చేసి నైవేద్యం తెచ్చి 4 ఆకుల్లో వడ్డించాడు. ధూపం వేశాడు. నైవేద్యం పెట్టి అచ్చం సమర్థుల వారిలాగా చేసి ఆరగింపు కోసం తలుపు దగ్గరగా పెట్టి బయట కూర్చున్నాడు. సమర్థులు అలాగే చేసేవారు. కొంత సమయం తర్వాత తలుపు తీసి లోనికి వెళ్ళి చూచాడు. అక్కడ నైవేద్యం చేసిన పదార్థాలు అలాగే ఉన్నాయి. అదేమిటి, ఎవరూ భోంచేయలేదే అనుకుంటూ ఉదయం నుంచి తను చేసిన పనులన్నీ నెమరు వేసుకున్నాడు. అన్ని సేవలు సక్రమంగానే ఉన్నాయి. గురువు చెప్పిన విధంగానే సకల ఉపచారములు చేసినాను గదా, ఏమీ మర్చిపోలేదు. మరి శ్రీరాముల వారు ఎందుకు భోజనం చేయలేదు అని మదన పడుతూ కొంతసేపు తలుపులు వేసి ఉంచుతానని మళ్ళీ తలుపులు మూసినాడు. కొంత సమయం తర్వాత తెరచి చూడగా వడ్డించిన విస్తర్లు ఏమాత్రం తేడా లేకుండా ఉంచినవి ఉంచినట్లే ఉన్నాయి. ఈ విధంగా పలుసార్లు చేసి చివరికి ఆ నైవేద్యం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉండటం వలన దానిని తీసి పశుపక్షాదులకు సమర్పించాడు. నిత్యం ఆశ్రమంలో శ్రీరాముల వారికి నివేదన అయిన తర్వాతనే శ్రీ సమర్థుల వారు ఆహారం స్వీకరించేవారు. మరి ఈరోజు శ్రీరాముల వారు భోజనం చేయకపోవట చేత తాను కూడా నిరాహారంగా ఉన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిత్యానుష్ఠానముల తర్వాత శ్రీరామాదుల విగ్రహములను కడిగి బొట్లు పెట్టి వస్త్రాలంకరణ చేసి పుష్పములతో పూజించాడు. చక్కగా వంట చేసి 4 విస్తర్లలో వడ్డించి శ్రీరాముల వారిని భోజనమునకు ఆహ్వానించి తలుపులు మూశాడు. ఆ రోజు కూడా దేవుళ్ళు భోజనం చేయలేదు. ముందు రోజు వలనే ఆ రోజు కూడా వండిన వంటంతటినీ పశుపక్షాదులకు సమర్పించి తను నిరాహారిగా ఉన్నాడు. మరలా మూడవ రోజున కూడా అదే పరిస్థితి కొనసాగింది. అజ్ఞానకు 3 రోజులు ఉపవాస ఫలితంగా శరీరంలో చాలా నీరసం ఏర్పడింది. కొంచెం కూడా బలం లేదు. అయినా గురుదేవుని స్మరించుకుంటూ క్రిందకు వెళ్ళి భిక్ష తెచ్చి మడితో వంట చేసి పూజ చేసి 4 విస్తర్లలో వంటకాలన్నీ వడ్డించి నైవేద్యం సమర్పించాడు. నాలుగవ రోజున నివేదన సమర్పించి ఏ విధంగానైనా ఈరోజు స్వామివారు భోజనం చేసి తీరవలననే పట్టుదలతో తలుపులు మూసి అచ్చటనే కూర్చున్నాడు. ఆయన భోజనం చేస్తాడో లేదో అనే అనుమానంతో కొంతసేపు వేచియుండి ఇకేమి చేయవలనో పాలుపోక ఆయన పాదములను పట్టుకుని తన తలను బాదుకోసాగాడు. గురువాజ్ఞానుసారం అన్ని పనులు తూచా తప్పకుండా పాటించాను. ఆయన చెప్పిన విధంగా పూజా హారతులు నైవేద్యం సమర్పించాను. ఎందుకు శ్రీరాములు వారు భోజనం ఆరగించలేదు? నేను చేసిన తప్పేమిటో తెలియటం లేదు. కనీసం మాట్లాడినా చెప్పినా సరిచేసుకుంటాను కదా. శ్రీరాముల వారు భోజనం చేయకపోతే గురువుగారు నన్ను క్షమిస్తారా? గురువాజ్ఞ పాలించకుంటే నా బతుకే వ్యర్థం అని భోరు భోరును విలిపిస్తూ, రామా రావయ్యా భోజనానికి, లేదంటే నీ పాదముల వద్దే తల పగులు కొట్టుకుని ప్రాణాలు వదులుతాను. గురువాజ్ఞ పాలించకుండా ఉండటం కన్నా ప్రాణాలు పోతేనే నయం అంటూ తన తలను శ్రీరాముల పాదాలపై తీవ్రంగా బాదుకోసాగాడు. అలా తలను బాదుకుంటూ, మీ దేవతలంతా ఎంతో దయగలవారంటారే, నీవు దయాసాగరుడివే, ఏదో నా సేవల్లో పొరపాటు ఉండి ఉండవచ్చు, అంత మాత్రం చేత నీవు భోజనం మాని నన్ను పస్తులుంచడం ఏమన్నా న్యాయమేనా అంటూ మరీ తలబాదుకుంటూ ఉండటం వలన నుదురు పగిలి నెత్తురు కారసాగింది. అయినా అజ్ఞాన్ తలబాదుడిని ఆపలేదు. ఆ సన్నివేశం ఎంత తీవ్ర రూపం దాల్చినదంటే శ్రీరామునికి వానిని ఓదార్చుట తప్పనిసరి అయింది. అంత రాములు వారు తన చేతిని అడ్డు పెడుతూ, నాయనా ఆగరా అన్నారు. ఆయన దివ్యహస్తస్పర్శ చేత రక్తస్రావం ఆగిపోగా 3 రోజులు ఉపవసించి నీరసించిన దేహం రెండింతల బలాన్ని పుంజుకుంది. అజ్ఞాన్ లేచి నలుదిక్కులా పరికించి చూచాడు. ఎవ్వరూ లేరు. ఇప్పుడు వినిపించిన మాటలు తన ఎదుట ఉన్న విగ్రహంలో నుండేనని గ్రహించాడు. దివ్యస్పర్శ మాత్రం ఎంతో హాయినిచ్చింది. చేతులు జోడించి నమస్కరిస్తూ, వచ్చి భోజనం చెయ్యండి స్వామి అన్నాడు. దానికి శ్రీరాముల వారు, దేవుడు ఎక్కడైనా భోజనం చేస్తాడా అని అడిగారు. అందులకు అజ్ఞాన్, దేవుడు ఎక్కడైనా మాట్లాడతాడా? మరిప్పుడు మాట్లాడటం లేదా? అలాగే భోజనం కూడా అన్నాడు. శ్రీరామచంద్రుల వారు ఆశ్చర్యంతో వానిని చూస్తూ వాని సమయస్ఫూర్తికి ప్రసన్నులైనారు. వాని మూఢభక్తికి మెచ్చి ప్రకటమై విస్తరి ముందు కూర్చుని భోజనమునకు ఉపక్రమించబోచుండగా, అదేమిటి స్వామి, వారు ముగ్గురు రాకుండానే మీరు ఒక్కరే స్వీకరిస్తారా అన్నాడు. ఇక్కడ మీ నలుగురికి 4 విస్తలలో వడ్డం చేశాను, వారిని కూడా రమ్మని చెప్పండి అని ప్రార్థించాడు. ఇంక తప్పదని శ్రీరామచంద్రుల వారు తక్కిన వారి వైపు ఆదేశంగా చూచినారు. వారు ముగ్గురు వెంటనే రూపం ధరించి భోజనమునకు ఆసీనులయ్యారు. భోజన కార్యక్రమం మొదలైంది. నైవేద్య సమయంలో శ్రీ సమర్థుల వారు వింజామర సేవ చేయటం అజ్ఞానుకు జ్ఞప్తికి వచ్చి అతను ఆ సేవ ప్రారంభించాడు. సీతాలక్ష్మణ హనుమత్ సమేతంగా శ్రీరాముల వారు ఆ నైవేద్యాన్ని ఆరగించారు. చివరిగా వారందరితోనూ, ముఖ్యంగా శ్రీరాముల వారితోనూ ఇలా అన్నాడు. స్వామి, ప్రతిరోజు నైవేద్యం తయారు కాగానే మిమ్మల్ని ఆహ్వానిస్తాను. నన్ను ఇబ్బంది పెట్టకుండా వెంటనే వచ్చి భోజనం చేసి వెళ్ళండి. మఠ నిర్వహణ, మీ పూజాధికారాలు భిక్షాటన, వంట తదితర పనుల వలన సమయం చాలా త్వరగా గడిచిపోతుంది. ఏ సేవలో లోపం జరిగినా గురువాజ్ఞ ధిక్కరించిన పాపం వస్తుంది. అందువలన మీరు నన్ను ఇబ్బంది పెట్టకుండా పిలిచిన వెంటనే వచ్చి భోజనం చేసి వెళ్ళండి. ప్రతిరోజు తల బాదుకోవాలంటే నా వల్ల కాదు అని ఒక విధమైన వేడుకోలుగాను ఖచ్చితంగాను అన్నాడు అజ్ఞాన్. అతని భక్తికి అమాయకత్వానికి సంతోషించిన శ్రీరాముల వారు అభయమిచ్చి అంతర్ధానమైనారు. శ్రీరామచంద్రుల వారు సీతాలక్ష్మణ హనుమత్ సమేతంగా ఆ రోజు నైవేద్యం స్వీకరించి అదృశ్యమైన తరువాత అజ్ఞానుకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు వచ్చి నైవేద్యం ఆరగించి వెళుతున్నారు. వారిని రోజు చూస్తుండటం, పరిచర్యలు చేసి కొసరు కొసరు తినిపించడం, వారితో ఇష్టాగోష్ఠిగా సంభాషించడం వలన అజ్ఞానుకు వారితో కొంత చనువు పెరిగింది. ఈ విధంగా దగ్గర దగ్గర 20 దినములు గడిచినవి. ఒకరోజు యథావిధిగా పూజాధికాలు నిర్వహించి నైవేద్యం ఉంచిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభువును ఆహ్వానించాడు. ఆహ్వానం అందిందే తడవు వారందరూ అచ్చట ప్రత్యక్షమయ్యారు. అందరినీ భోజనమునకు ఆహ్వానించి వారు సుఖాసీనులై భోజనమునకు ఉపక్రమిస్తుండగా అజ్ఞాన్ వీవనతో విసురుచూ వారితో ఈ విధంగా సంభాషించసాగాడు. శ్రీరామ, దేవతలందరూ అపారమైన కరుణ కలిగి ఉంటారు. భక్తులను ఎటువంటి కష్టం నుంచైనా కాపాడతారని మా గురువు శ్రీ సమర్థుల వారు పదే పదే చెబుతుండేవారు. కానీ అది నిజమేనా అని ఇప్పుడు సందేహం కలుగుతుంది నాకు. వారు చెప్పినటువంటి దయాగుణం కొంచెం కూడా కనిపించడం లేదు అన్నాడు. భోజనం చేస్తున్న శ్రీరాముల వారు వారి పరివారము ఆశ్చర్యపోయారు. లక్ష్మణస్వామికి మిక్కిలి కోపం వచ్చింది. కానీ శ్రీరాములు, సరే ఇంతకీ ఏమైందిరా, ఎందుకు ఆ విధంగా అంటున్నావు అన్నారు. సర్వహృదయాంతర్వర్తి అయిన ఆయనకు తెలియందేమున్నది? తమను తమ అమాయకత్వంతో నిర్బంధించపోవుచున్న విషయం కూడా శ్రీరామచంద్రమూర్తికి అవగతమే. కానీ లీలానాటకంలో మరో ఘట్టానికి నాంది కాబోలు అతని చేతనే దానిని ప్రారంభింపజేసి రక్తి కట్టించాలనుకున్నారు. అందువల్లనే అజ్ఞాన్ను ఆ విధంగా ప్రశ్నించారు. అజ్ఞాన్ తన ధోరణిలో తాను ఇలా అంటున్నాడు. శ్రీరామ, నీవు అడిగినావు కాబట్టి ఆశ్రమ సంప్రదాయాలు, శ్రీ సమర్థుల వారి ఆజ్ఞలు చెబుతున్నాను. శ్రమించిన వారికి మాత్రమే ఆహారం, కనీసం చిన్నదైనా పెద్దదైనా పనిచేసిన వారికే ఆహారం ఇవ్వాలని, శ్రమ చేసిన వారే తినాలి అని మా అందరికీ ఒక నియమం పెట్టారు శ్రీ సమర్థులు. కోటకు గురుదేవులను దర్శించడానికి వచ్చిన వారు కూడా ఏదో ఒక పని చేసి ప్రసాదం తిని వెళ్తుంటారు అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అన్నారు శ్రీరాముల వారు. దానికి జవాబుగా, అసలు మీరెంత కఠినాత్ములయ్యా, పాపం ఒక్కడే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నాడే అనే జాలి అనేదే లేదు కదా. నేను ఒక్కడిని ఇంత కష్టపడుతున్నానే, ఈ కొండ దిగి కిందకు వెళ్ళి స్నానజపాదులు ముగించుకుని భిక్షాటన చేసి నీరు తీసుకుని పైకొచ్చి తర్వాత దేవాలయం శుభ్రం చేసి మీ అందరికీ అభిషేకములు, అర్చన, అలంకారం చెయ్యాలి. ఆపై వంట చేసి నైవేద్యం పెట్టాలి. సరిగ్గా సమయానికి వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్ళిపోతారు మీరు. అయ్యో పిల్లవాడు ఒక్కడే ఇన్ని కష్టాలు పడుతున్నాడు కదా అని తోచిన సాయం చేసేందుకు మీకేమన్నా దయ ఉందా? నేను అంటున్నానని కాదు కానీ కొంత సాయం చేస్తే పనికి పని, అలాగే సహాయమునకు సహాయం చేసినట్లు అవుతుంది కదా స్వామి అన్నాడు.
వాడి మాటలు విని శ్రీరాముడు ముచ్చటపడుచు సూచనప్రాయంగా హనుమంతుల వారిని చూశారు. శ్రీ ఆంజనేయ స్వామి వారు స్వామి ఆ సంజ్ఞను అర్థం చేసుకుని, సరే చెప్పు ఏ పని చేయాలో అన్నారు. అజ్ఞాని ఆయన్ని చూస్తూ, భలే బాగా అడిగావు, ఉన్నవారందరిలోకి బలిష్ఠుడు నీవే. కావున క్రిందకు దిగి కట్టెలు తెచ్చుట, అభిషేకమునకు ఇతర అవసరములకు చాలినంత నీరు తేవటం, ఈ రెండు పనులు మాత్రం నీవు చేయి చాలు అన్నాడు అజ్ఞాన్. సరే, సమస్య తీరింది కదా, ఊపిరి పీల్చుకొని భోజన కార్యక్రమం కొనసాగిస్తున్నారు. అంతలో లక్ష్మణస్వామి, నేనేం సేవ చేయాలో చెప్పు అన్నారు. లక్ష్మణుని చూస్తూ, నీవు ఆశ్రమాన్ని శుభ్రం చేయి చాలు అన్నాడు. సాక్షాత్ ఈ భూమండలాన్ని తన పడగలపై మోసే ఆయన శ్రీ మహావిష్ణువుకు పానుపుగా అమరిన ఆ ఆదిశేషుని సేవలకు శ్రీరాముడే బదులు తీర్చుటకు గాను మరుజన్మలో తమ్ముడుగా అవతరించవలసి వచ్చింది. అటువంటి ఆ లక్ష్మణస్వామిని ఆశ్రమాన్ని శుభ్రం చేయుటకు వినియోగించుకున్నాడు అజ్ఞాన్. తప్పుతుందా రాముల వారి ఆజ్ఞ, పాలించి తీరాలి, సోదర ధర్మం సరేనంటూ తలూపాడు లక్ష్మణస్వామి. ఇక తన వంతేమి అన్నట్లు శ్రీ ఆదిలక్ష్మి అవతారమైన సీతమ్మవారు ప్రశ్నించారు. అమ్మా, నీవు సుకుమారివిలే, బరువైన పనులు ఏ విధంగా చెప్పుటకు వీలవుతుంది? అయినా ఆశ్రమ ధర్మం తప్పదు. సరే, నీవు నాకు వంటింట్లో కూరలు తరిగిస్తూ తోడుగా ఉండి వంట పనిలో సహాయం చేయి తల్లి, ఆ తర్వాత పూలమాలలు కట్టు అంటూ ఆమెకు విధి నిర్వహణను అప్పచెప్పాడు. ఇంకా మిగిలింది శ్రీరాముల వారు మాత్రమే. ఆయన నాకు కూడా ఏదైనా పని చెప్పు అని అడిగారు. ఆ ప్రశ్న వింటూనే అజ్ఞాన్, ఇన్ని తిప్పలు నీ గురించే కదయ్యా స్వామి, అసలు మా గురువు గారు నామం చేయించినా పూజలు చేయించినా మంత్రోపదేశం చేసినా అవన్నీ నిన్ను ప్రార్థించి నీ కరుణ పొందుటకే కదా, అటువంటి నీ చేతే పని చేయించను? అయినా అడిగావు, పైగా దేవుడి కాబట్టి నీ మాట కాదనలేక నీకు కూడా పని చెప్తాను. అదేమంత పెద్ద కష్టమైంది కాదులే. ఈ ఆలయంలోనున్న విగ్రహాలను శుభ్రంగా కడిగి బొట్లు పెట్టి వస్త్రాలంకారం చేసి పూలు పెట్టి దీపారాధన చేయి, తర్వాత నేను ధూపం వేసి నైవేద్యం పెడతాను అన్నాడు. కుతూహలాన్ని ఆపుకోలేక శ్రీ ఆంజనేయుల వారు, అన్ని పనులు మాకప్పచెప్పి ఇక నీవు చేసేదేమిటని అడిగారు. అందుకు సమాధానంగా, భలేవాడివయ్యా, భిక్షాటన వంట చేసేది నేనే కదా అన్నాడు అజ్ఞాన్. మర్నాటి నుండి ఎవరికి వారు తమ పనులు చకచకా చేసుకుంటున్నారు. శ్రీ హనుమంతుల వారు కట్టెలను నీరు తీసుకువస్తూ, ఇది శ్రీరామ సేవంటే, ఆయన భోజనానికి గాను ఈ సేవ చేసే భాగ్యం నాకు లభించింది కదా అని మనసులో సంతోషిస్తుండేవాడు. లక్ష్మణస్వామి, ఏనాడో త్రేతాయుగంలో రామావతార సమయంలో కదా నేను సేవించింది, ఈ రోజున ఈ భక్తుడి పుణ్యమా అని నాకు మరలా శ్రీ మహావిష్ణువు సేవ లభించిందని ఆయన సంతోషంతో పురమాయించిన పనులు చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా సీతమ్మ వారి సంగతి చెప్పనక్కర్లేదు. పతివ్రత శిరోమణి, అమ్మలగన్నయ్యమ్మ. అమ్మవారు వంటింట్లో కూర్చుని, ఆహా, నేను మహారాణిగా ఉన్నప్పుడు కూడా దొరకనటువంటి ఇంతటి మహదవకాశం ఈ రోజున ఈ అమాయకుని వలన కదా కలిగింది అంటూ రాముల వారి కైంకర్యానికై శ్రమించేది. లీలానాటక సూత్రధారి అయిన శ్రీరాముల వారు వినోదంగా అన్నీ చూస్తూ తన పని తాను చేసుకుంటూ ఉన్నారు. ఎవరికి వారు తమ శరీరాన్ని శుభ్రం చేసుకుంటే సేవ కాదు, ఇతరుల శరీరానికి చేస్తేనే సేవ అనబడుతుంది. ఇతడు నాకు ఆ సేవా భాగ్యాన్ని కలిగించాడు అని సంతోషంగా ఆ నాలుగు విగ్రహాలు కడిగి అలంకారం చేస్తూ ఉన్నారు.
శ్రీరాముల వారి దయతో భిక్ష సమృద్ధిగా దొరుకుతుంది. సునాయాసంగా రోజులు గడుస్తున్నాయి. దగ్గర దగ్గర 2 నెలల కాలం పూర్తయింది. అంతలో ఒక రోజున ఈ విధంగా జరిగింది. యథావిధిగా అజ్ఞాన్ వంట పూర్తి చేసి నైవేద్యాన్ని సిద్ధం చేశాడు. అందరికీ విస్తళ్లలో వడ్డన కూడా పూర్తయింది. ఆ రోజు విశేషంగా పాయసం చేశాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. ఇక ప్రారంభించబోతుండగా అజ్ఞాన్ భోరు భోరుని ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యో గురుదేవా, ఎంత పని జరిగింది! ఇటువంటి సమయంలో మీరు లేకుండా అయ్యిందే, ఏం చెయ్యను నేను, ఎంతటి నిర్భాగ్యుణ్ణి అంటూ హృదయ విదారకంగా విలపించసాగాడు. ఈ అకారణ రోదనం వింటూనే రాముల వారు ఇలా అన్నారు. అదేమిట్రా శుభమా అని విస్తట్లో భోజనం వడ్డించి బోరు బోరు నేడుస్తున్నావు, ఇది చాలా అశుభం అని తెలీదా? వెక్కి వెక్కి ఏడుస్తూ ఒక్కసారి ఆపి, 2 నెలలైంది, మా గురువుగారు ఎలా ఉన్నారో ఏమో, యాత్ర మధ్యలో ఆయనకు భోజన సదుపాయం ఉందో లేదో, ఆయన ఎంత కష్టపడుతున్నారో, ఈరోజు చేసిన పాయసం మా గురుదేవులు మహా ఇష్టంగా తింటారు, ఆయన ఇప్పుడు ఇక్కడ లేరే అనే విషయం తలుచుకోగానే దుఃఖం రాదా మరి? అయినా మా గురువుగారి ప్రేమ గురించి మీకేం తెలుసు? ఆయన యాత్రకు వెళితే మీకు భోజనం ఆగకూడదని, మీకే లోటు రాకూడదని నన్ను నియమించారు అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు అజ్ఞానం. మరైతే ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నట్లు చూచారు శ్రీరాముల వారు. అట్లు చూచి, మీ గురువుగారు ఇప్పుడు కాశీలో ఉన్నారు కదా, ఎలాగా అన్నారు. అజ్ఞాన్, అంత మాత్రం నాకు తెలీదా, ఆయన సహాయం ఉంటే ఇలా వెళ్ళి అలా రావచ్చు అని ఆంజనేయుని వైపు చూచి అన్నాడు. ఇంకా తప్పదన్నట్లు శ్రీరాముల వారు హనుమంతుల వైపు చూడగా ఆయన సరేనంటూ బయలుదేరాడు. ఒక గిన్నెలో పాయసంతో అజ్ఞాన్ తయారై హనుమంతుల వారి భుజంపై ఎక్కి శ్రీరాముల వారితో, నేను వచ్చేదాకా వేచి ఉండండి, క్షణంలో వెళ్ళొచ్చేస్తానంటూ బయలుదేరాడు. అతని గురుభక్తికి, గురువుపై గల ప్రేమకు పరమాత్మ కండ్లు చెమర్చాయి. ఇక శ్రీ సమర్థుల వారి పరిస్థితి, ముందు రోజు ఆయన శిష్య బృందంతో సహా కాశీకి చేరారు. దశాశ్వమేధ ఘట్టంలో గంగానదీ స్నానం ఆచరించి అనుష్ఠానములను పూర్తి చేసుకుని తీరిగ్గా నడిచి వస్తున్నారు ఆయన. ఇంతలో అజ్ఞాన్ పాయస పాత్రతో సహా అక్కడ దిగాడు. హనుమంతుల వారు దూరం నుంచి శ్రీ సమర్థుల వారిని చూపిస్తూ తక్షణమే ఆయనకు పాయసం ఇచ్చిరా, నేను తీసుకువచ్చానని చెప్తే కాళ్ళు ఇరగ్గొడతాను జాగ్రత్త అని అజ్ఞాన్ను పంపించారు. ఆయన ఒక చెట్టు వెనుగ్గా నిలబడ్డారు. అంత దూరం నుండి గురువుగారిని చూస్తూ కండ్లనీరు పెట్టుకుంటూ మనసులోనే నమస్కారం చేసుకుంటూ శ్రీ సమర్థుల వారిని సమీపించాడు అజ్ఞాన్. గురుదేవా అన్నాడు. శ్రీ సమర్థుల వారు అతన్ని చూస్తూనే కోపంతో, ఒరేయ్, నిన్ను నమ్మి రామాదుల పూజను నైవేద్యాన్ని అప్పచెప్పి వచ్చాను కదరా, నీవు కూడా మా వెంటే బయలుదేరి కాశీకొచ్చావా ఏంటి అని కంగారుగా ప్రశ్నించారు. అందుకు సమాధానంగా, గురువుగారు, మీరు చెప్పిన సేవలన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి, మీకు ఈ పాయసం ఇష్టమని తినిపించి వెళ్ళుట్టుకొచ్చాను అని సవినయంగా మనవి చేశాడు. పాయసం చేతిలో ఉంచినాడు. ఆ పాయస పాత్రను అందుకున్న వారు అది వేడిగా ఉండటం గమనించి, నిజం చెప్పు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని గద్దించారు. మీ పాదాలపై ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను సజ్జన్గఢ్ నుండి ఇప్పుడే మీకు పాయసం ఇవ్వడానికి వచ్చాను మహారాజా అన్నాడు అజ్ఞాన్.
ఎంత శీఘ్ర ప్రయాణం చేసినా 2 నెలల కాలం పట్టే ఈ దూరాన్ని ఎలా ప్రయాణించొచ్చావు అని అడిగారు. వేరే దారి లేక వృక్షం వెనుక నిల్చున్న హనుమంతుల వారిని చూపించాడు అజ్ఞాని. ఆయన తీసుకొచ్చారు, కానీ చెప్పొద్దన్నారు అన్నాడు జంకుచున్నట్లు. సమర్థుల వారు పరుగు పరుగున శ్రీ ఆంజనేయ స్వామిని సమీపించి నమస్కరించి, నా శిష్యుడు కోరిక తీర్చుట కొరకు ఇంత కష్టపడ్డారా స్వామి, క్షమించండి అన్నారు. రామదాస, నా కష్టమేముందిలే, నీ గడలో అనగా ఆశ్రమంలో శ్రీరామాదుల కష్టం ఏం చెప్పమంటావు? నీ శిష్యుడు మా అందరి చేత బండ చాకరీ చేయిస్తున్నాడు. నీ యాత్ర ముగించుకొని త్వరగా వచ్చి మా చెర శ్రీరాముల వారి చెర విడిపించవయ్యా అంటూ అజ్ఞాన్ను భుజానెక్కించుకుని తిరుగు ప్రయాణమయ్యారు శ్రీ హనుమంతుల వారు. ఈ దృశ్యాన్ని కళ్ళారా చూచిన శిష్య బృందంతో శ్రీ సమర్థుల వారు, మీరు కాశీయాత్ర చేసి పొందినదేమిటి, అజ్ఞానం అక్కడ ఉండి పొందనిదేమిటి తెలిసిందా అని అంటూ యాత్ర కొనసాగించారు. పై విషయాన్ని విశదీకరిస్తున్న శ్రీ నిత్యానందుల వారి కన్నులు ధారాపాతంగా వర్షించసాగాయి. విద్యాసాగరుని పరిస్థితి దీనికి ఏమాత్రం తీసిపోలేదు. శ్రీ నిత్యానందుల వారు కొంత తమాయించుకుని ఈ విధంగా చెప్పసాగారు. సత్శిష్యుడు గురువాజ్ఞను శిరసావహిస్తాడు. ఆయన ఆజ్ఞాపాలనలో ప్రాణాలు సైతం ధారపోయుటకు సిద్ధపడతాడు. గురువే త్రిమూర్తి స్వరూపం. గురుకృప కలిగితే సకల దేవతల కృప లభిస్తుంది. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురు విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. ఈ గురుస్వరూపము విరాట్ స్వరూపము. ఆయన యందు ఈ విశ్వమున్నది. ఆ విశ్వం మధ్యలో ఆయన స్థితుడై ఉన్నాడు. అందుచేత ఆరింటిని వేరు చేసి చూచుట అసాధ్యం. విశ్వమంతయు నిండియున్న గురుతత్వమును గ్రహించి నమస్కరించవలెను. త్రిమూర్తులకు సృష్టి స్థితి లయ శక్తులను అనుగ్రహించున్నది గురువే. ఈ విషయము ఆమూలాగ్రముగా గ్రహించి గురుసేవయందుండు శిష్యునికి అష్టసిద్ధులు దాస్యము చేయును, నవనిధులు వాని చెంత నాట్యం చేయును. అటువంటి శిష్యుని గురువెన్నడూ వీడడు. సర్వకాల సర్వావస్థలయందు వెన్నంటి కాపాడెదరు. అజ్ఞానం వంటి అమాయకపు శిష్యునికి శ్రీరామ సాక్షాత్కారము సాహచర్యము అనుగ్రహించిన శ్రీ సమర్థులు నిజముగానే సమర్థులని చెప్పి జయ జయ రఘువీర సమర్థ అని జయ జయనాదములు చేశారు. జై జై రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాసు విజయంలోని 38వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.